నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి వరంగల్కి అతి సమీపంలో ఉన్నటువంటి వంజరపల్లి అనేటువంటి గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ రైతు శ్రీను గారు శ్రీరామ్ బయోసీడ్ జెనెటిక్స్ వారి
Bioseed hybrid 9766.
మొక్కజొన్న అయితే కనుక సాగు చేస్తున్నారు. అయితే ఈ hybrid mokkajonna 9766 యొక్క ముఖ్య ప్రత్యేకమైన లక్షణాలు కనుక చూసుకుంటే కనుక ఇప్పుడు వరకు ఉన్నటువంటి అన్ని hybrid seeds కూడా కేవలం వేసవికో లేకపోతే వర్షాకాలానికి మాత్రమే ఎక్కువగా అనుకూలంగా ఉండేవి. కానీ ఇది రెండు కాలాలకు కూడా మంచి దిగుబడిని ఇచ్చేటువంటి రకం అని చెప్పొచ్చు. ఒక వర్షాకాలంలో కనుక చూసుకుంటే కనుక 35 నుంచి 40 క్వింటాల దిగుబడి రావడం జరుగుతుంది. వేసవి కాలంలో వరకు వచ్చేసి 45 నుంచి 50 క్వింటాల వరకు కూడా దిగుబడి వస్తుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే కనుక అన్ని రకాల hybrid seeds ఏంటంటే కనుక వేసవి కాలంలో ఎక్కువగా ఎండు తెగులు వల్ల లేకపోతే విల్ట్ వల్ల మొక్కలు చనిపోవడం జరుగుతుంది. కానీ ఇది ఈ 9766 అనేటువంటి హైబ్రిడ్ సీడ్ అయితే ఒక మొక్క కూడా ఎండు తెగులు వల్ల చనిపోయినటువంటి పరిస్థితి అలాగే కండి కూడా మంచి ఏకరీతిలో సమానంగా రావడం జరుగుతుంది.
లేదు.
మొత్తం మొక్కలన్నీ కూడా ఒకే సమానంగా ఎదగటం జరుగుతుంది. కండలు కూడా అన్ని ఒకే రకంగా రావడం జరుగుతుంది. కండి బొండు చివరి వరకు కూడా గింజలు అయితే రావడం జరుగుతుంది. దీనివల్ల రైతుకి అధిక దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది.
Bioseed hybrid 9766.
కండి కనుక చూసుకుంటే కనుక 16 నుంచి 18 వరుసలు వస్తుంది. ఒక్కొక్క వరుసకు వచ్చేసి 45 నుంచి 50 గింజలు అయితే రావడం జరుగుతుంది. అలాగే ఈ రేఖలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా చివరి వరకు కప్పు ఉంచడం వల్ల ఎటువంటి పురుగులు ఆశించుకోకుండా అలాగే పురుగు మందుల ఖర్చు కూడా రైతుకు తగ్గిస్తుందని చెప్పొచ్చు. ముఖ్యంగా రైతులకు ఆశించేటువంటి ఈ కత్తెర పురుగు ఏదైతే ఉందో దాన్ని కూడా ఇది సమర్థవంతంగా నివారిస్తుంది. అలాగే కండి బొండు చివరి వరకు కూడా గింజలు ఉండటం వల్ల చివరి అసలు ఏ మాత్రం బొండు కూడా కనపడకుండా గింజలు ఉండటం వల్ల రైతుకు మరింత ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే కనుక మనం ఇప్పుడు కండె పూర్తిగా ఇరవటానికి ఇంకో 4 రోజుల్లో కండె ఇరవటానికి సిద్ధంగా ఉంది. గింజంతా కూడా పూర్తిగా దృఢంగా బిగుసుకుని అయితే ఉంది. కానీ మొక్కల ఆకులన్నీ కూడా పూర్తిగా పచ్చ రంగులు అయితే ఉన్నాయి. దీనివల్ల రైతుకి దీన్ని పశుగ్రాసంగా కూడా ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా వేసవి కాలంలో చాలా మంది రైతులు పశుగ్రాస ఇబ్బందులు అయితే ఉంటుంది. ఆ ఇబ్బందులు కూడా ఇదైతే కొంత సమాధానం చెప్తుందని చెప్పొచ్చు. ఈ 9766 సాగు చేస్తున్నటువంటి రైతు శ్రీను గారు అయితే ఇప్పుడు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు ఇంతకు ముందు సాగు చేసినటువంటి హైబ్రిడ్ రకాలకి ఈ హైబ్రిడ్ రకాలకి వ్యత్యాసం ఆయన ఏమేమి గమనించారో అన్ని విషయాలు తెలుసుకుందాం. ఇంకా రైతు మాటల్లో కనుక దీని గురించి తెలుసుకుని మిగతా రైతులకి ఆయన ఎంతవరకు రికమెండ్ చేస్తాడనేది కూడా తెలుసుకుందాం. మనం గింజ కూడా చూసుకుంటే కనుక పూర్తిగా ముదురు ఆరెంజ్ రంగులో అయితే కనుక మంచి కలర్ గా అయితే రావడం జరుగుతుంది. అలాగే మీరు ఈ సీడ్స్ కనుక ఎవరైనా సాగు చేసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కంపెనీ ప్రతినిధులు సంప్రదించవచ్చు. లేదంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ఎటువంటి ఏ విత్తన షాప్ నైనా కానీ మీరు సంప్రదిస్తే కనుక
Bioseed hybrid 9766.
Seed అయితే కనుక తీసుకోవచ్చు. మనం రైతు శ్రీను గారితో మాట్లాడే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్ సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు మనతో శ్రీరామ్ బయోసీడ్ జెనెటిక్స్ వారి
Bioseed hybrid 9766.
మొక్కజొన్న సాగు చేస్తున్నటువంటి రైతు శ్రీను గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. శ్రీను గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి మొక్కజొన్న సాగులో ఉన్నారు?
మేము ఇప్పుడు 5-6 సంవత్సరాలు కాబట్టి
5-6 సంవత్సరాల నుంచి. ఎన్ని ఎకరాలు వేస్తుంటారు?
మేము ఏటా 2 ఎకరాలు 3 ఎకరాల దాకా 4 ఎకరాల దాకా వేసాం.
సొంత ఇప్పుడు ఈ సంవత్సరం ఎన్ని వేసారండి?
వేసేది సంతే. ఈ సంవత్సరం 3 ఎకరాలు వేసాం.
3 ఎకరాలు వేసారు. ఇప్పుడు మీరు ఈ హైబ్రిడ్ సీడ్ 9766 వేసారు కదా, ఇది ఎన్ని ఎకరాలు వేసారండి?
వేసాం. ఇది 1 ఎకరం వేసాం.
1 ఎకరం. ఇప్పుడు మీరు దీంట్లో ప్రధానంగా అసలు ఇప్పుడు మీరు గత 4-5 సంవత్సరాల నుంచి మొక్కజొన్న సాగులో కానీ ఇప్పుడు ఈ సంవత్సరం వేసినటువంటి ఇది కానీ మిగతా వెరైటీలు కానీ కంపేర్ చేస్తే ఏం అబ్జర్వ్ చేశారో చెప్పండి.
ఈ 2-3 ఏళ్ళ కాంచి వేసే కాంచి వేరే పంటలు వేస్తే అవి కొద్దిగా దిగుబడి వెళ్తారు. చేను ఎర్ర కలర్ పోతుంది, అది ఇంటి తెగలు వస్తుంది. ఇక ఈ దీని వరకు మాత్రం ఈ ఏడు 1 ఎకరం కంపెనీ వాళ్ళు ఇచ్చిండ్రు, ఇస్తే మేము వేసినాం. ఇస్తే ఇది వెరైటీ బాగున్నది. దీనికి నీళ్ళు సుధా తక్కువ ఉన్న సుధా పచ్చదనే ఉంటుంది.
నీళ్ళు తక్కువ పెట్టినా కానీ.
నీళ్ళు తక్కువ పెట్టిన సుధా పచ్చదనే ఉంటుంది. అది వేరే మాత్రం అల్లిపోతుంది ఎంబడే.
ఓకే.
అది మొత్తం ఎండు తెగులు వచ్చినాయి. 1 ఎకరం 2 ఎకరాలతో పోయింది అది. ఇక ఈ ఎకరం వరకు కంపెనీ వాళ్ళు ఇచ్చింది మంచిగా ఉన్నది.
ఓకే.
గింజలు సుధా మంచిగా ఎర్రగా మంచిగా దొడ్డుగా ఉన్నది.
ఎకరానికి ఎన్ని విత్తనాలు వేసారండి సీడు?
2 సంచులు పట్టినట్టు ఎకరానికి.
సుమారుగా 2 సంచులు.
2 బ్యాగులు.
అవైనా అవైనా ఒకేసారి ఒకే రకం.
2 బ్యాగులు అవి 2 అవి ఇవైనా అంతే. 2 బ్యాగులు.
ఒక 2 బ్యాగులు అంటే బ్యాగ్ 4 కేజీలు ఉంటుంది.
4 కేజీ.
మొత్తం 8 కేజీలు వేసారు ఎకరానికి. ఓకే. అయితే ఇప్పుడు మీరు కండి బాగుంటుంది అంటున్నారు కదా, ఎండు తెగులు రాలేదు అంటున్నారు కదా, అంటే అస్సలు రాలేదా?
రాలే
మందు కొడితే ఆగుతుందా?
రాలే. మందు ఒక్కసారి కొట్టినాం మేము.
ఏ మందు కొట్టారండి?
అది పుక్లింగ్ కొట్టినాం. అది పురుగు మందు, పురుగు రాదని పుక్లింగ్ కొట్టినాం ఒకసారి, అంతే.
పురుగు మందు కొట్టారు. ఓకే. ఇంకా అంతకుమించి ఏం కొట్టలేదు.
ఇంకేం కొట్టలేదు.
మిగతా వాటికి ఏమైనా తెగుళ్ళు వచ్చినాయా?
ఒకసారి వచ్చాయి తెగులు వచ్చి మొత్తం 2 ఎకరాలు మొత్తం ఎండు తెగులు వచ్చి అడ్డం పడ్డది అంట. అడ్డం పడి మొత్తం ఖరాబ్ అయింది అది.
మీరు ప్రతి సంవత్సరం మొక్కజొన్న సాగు చేస్తారు కదా ఈ 4-5 సంవత్సరాలు, దిగుబడులు ఎట్లా వస్తుంది?
దిగుబడి అది 30 అంటే 30, 32 దాకా వచ్చేది. ఇక ఇది బాగా వచ్చేటట్టున్నది, 45 దాకా వచ్చేటట్టున్నది.
45 దాకా వచ్చేటట్టుంది. ఇప్పుడు ఈ సంవత్సరం ఇంకో మిగతా
ఈ కొత్త దాకా గింజలు మంచిగా ఉన్నాయి. ఇంకా కాండ సుధా మా గట్టిగా ఉన్నాయి గింజలు. చెట్టు సుధా మంచిగా పడతలేదు అసలు, అడ్డం సుధా పడతలేదు, మంచిగానే ఉంటుంది.
ఇప్పుడు మిగతా చేలు మీ చుట్టుపక్కల అన్ని కూడా ఒకసారి నాటినాయనా?
ఒకసారి
మరి కొన్ని అన్ని కొంచెం ఎండిపోయి సగం అటు ఇటుగా ఉన్నాయి ఇల్లు రోగం వల్ల.
అది రోగాలు, కిల్టి రోగం.
ఓకే. ఇది ఇంకా పచ్చగా ఉంది కదా, ఇంకెన్నాళ్ళకి ఇరుస్తారు?
కిల్టి రోగం అది ఇంకా 5-6 రోజులు అవుతుంది.
మరి ఆకులు పచ్చగా ఉన్నప్పుడు మరి కండి సరిగా ఎండదేమో.
గింజలు అయినాయి సార్, గింజలు మంచిగానే గట్టిగా ఉన్నాయి గింజలు.
ఓకే. ఇప్పుడు మిగతా కండ్లకి మీ రైతు అనుభవంలో ఈ గింజలు కానీ, ఈ కండి కలర్ కానీ, లేకపోతే బరువు కానీ ఏం చెప్తారు?
బజార్ సుధా మంచిగా వచ్చేటట్టు, పలకబడి ఉన్నాయి గింజలు, మంచిగా ఉన్నాయి గింజలు. ఈ
ఇప్పుడు మీరు ఇది ఓన్లీ యాసంకాలంలో వేసారా, వర్షాకాలంలో కూడా ఎప్పుడు?
వర్షాకాలం లేదు, ఇప్పుడు యాషింగ్ కంపెనీ వాళ్ళు ఇచ్చింది కాబట్టి వేసినాయి.
మామూలుగా ఇది వర్షాకాలం వేసవకాలం రెండింటికి అనుకూలం అని చెప్తున్నారు కదా, మీరైతే వేసవకాలమే చూశారు.
2 సార్లు పని చేస్తుందట.
మామూలుగా ఎప్పుడు వర్షాకాలం ఏ పంట వేయరా?
ఏ మొక్కజొన్న ఒక 2 ఎకరాల ఎకరా
మొక్కజొన్న. ఓకే, వేస్తారు. అయ్యా వర్షాకాలంలో వేసినప్పుడు వేరే సీడ్ వేస్తారు కదా,
వేరే వేసినా కానీ అది బాగా రాలే. ఈసారి ఇది బాగా వచ్చేటట్టున్నది.
వచ్చేటట్టు ఉంది. ఓకే. ఇప్పుడు మన వీడియో చూస్తున్నటువంటి రైతులకి ఏం చెప్తారు ఈ సీడ్ గురించి చెప్పమంటే, వేసుకోమంటారా?
ఇది వేసుకుంటే బాగుంటది. ఇది కంకి సుధా బాగున్నది, కర్ర సుధా ఇట్లా అడ్డం పడకుండా బాగుంటది, ఏరు ఇట్లా బాగున్నది, మంచిగా పచ్చదనం మంచిగా ఉంటుంది.
ఇప్పుడు పంట దిగుబడి రావటం ఒక ఎత్తు అయితే కనుక మార్కెట్ చేసుకోవటం ఒక ఎత్తు. ఇప్పుడు ఎవరైనా కొనేవాళ్ళు గింజ బాగుంటేనే కొంటారు.
ఎర్రగా ఉంటేనే కలర్ ఉంటేనే మంచిగా ఉంటారు వాళ్ళు.
వ్యాపారులు కొనేటట్టే ఉందా?
కర్ర గింజ మంచిగా ఎర్రగా ఉన్నది, మంచిగా ఉంటారు. ఇది
అయితే కొన్నిటికి గింజలు హెచ్చు తగ్గులు ఉంటాయి, సైజులు తగ్గుతుంటాయి.
సన్నగా ఉంటాయి మళ్ళా తగ్గుతాయి. ఇదో మంచిగా దొడ్డు ఉంది, ఘనంగా ఉంది,
పైనుంచి చివరి వరకు కూడా సైజు ఏమన్నా తేడా ఏమన్నా గమనించారా?
తేడా ఏమంత లేదు.
ఓకే. పురుగులు ఏమన్నా వచ్చినాయా?
పురుగు రాలే.
రాకుండానే ఒక పొక్లైన్ మాత్రం ఒకసారి కొట్టారు, వచ్చిద్దేమని కొట్టారు.
ఒక్కసారి కొట్టినాం, వచ్చేది అని పుక్లింగ్ ఒకసారి ఆడిచ్చినాం.
సార్ ఇప్పుడు మరి ఇది ఎక్కువ దిగుబడి వస్తుంది అంటున్నారు కదా, ఏమన్నా ఎరువులు ఏమన్నా ఎక్కువ వేసారా?
ఏ దానికి ఏం చేసినావు, దీనికి అది చేసినాం, కానీ అది ఎండు రోగం వచ్చింది, దీనికి రాలే.
దిగుబడి పరంగా బాగుంది అంటున్నారు.
బాగానే ఉన్నది.
మరి అసలు మొత్తం మొక్క నాటిన దగ్గర నుంచి దిగుబడి వచ్చేంత వరకు అసలు మీరు సాగు విధానం అంతా ఎట్లా చేశారు చెప్పండి.
మొదలు దుక్కి చేసాము. దుక్కి చేసి భోజనాలు ట్రాక్టర్ తోటి భోజ తొలినాం. భోజలు మనుషులతో నాటించినాం. నాటించి నీళ్ళు వేసాం. నీళ్ళు వేస్తే వచ్చాయి.
శ్రీను గారు, అసలు ఈ సంవత్సరం వర్షాలు కొంచెం చాలా తక్కువ ఉన్నాయి, చాలా పంటలు కూడా వర్షాలు లేక కొంచెం ఎండిపోయిన పరిస్థితి ఉంది.
అదే అదే
మరి దీనికి నీళ్లు ఏమాత్రం అందించారు?
నీళ్ళు 10 రోజులకు ఒకసారి కట్టిన సుధా పచ్చదనే ఉంటుంది, బిట్టకు సుధా వత్తలేదు, మంచిగానే ఉన్నది. అదే వేరే 2 ఎకరాలు వాపది మొత్తం వలిపోయింది.
మామూలుగా ఎన్నాళ్ళకి వాళ్ళు?
సేమ్ దీనికి ఎట్లా చేసినా దానికి ఎట్లా చేసినా అన్ని చేసినా కానీ అది ఎండు తొగలు వచ్చినాయి, నీళ్ళ తట్టుకుంటలేదు. ఇది నీళ్ళ తట్టుకుంటుంది మంచిగా,
ఓకే. నీళ్ళు ఎక్కువైతే ఏమన్నా తేడా వస్తుందా?
ఏం వత్తలేదు.
జనరల్గా నీళ్ళు ఎక్కువైనప్పుడు ఏరుకుళ్ళు వస్తుంటది.
అదే కానీ దీనికి రాలే, దీనికి రాలే.
రాలే. ఓకే. అయితే అసలు ఈ సంవత్సరం వర్షాలు తక్కువ కాబట్టి నీళ్లు పెద్దగా ఇచ్చుండ్రు, తక్కువ ఇచ్చినా సరే మీకైతే బాగానే ఉందంటారు.
అదే బాగానే ఉన్నది ఇది.
ఓకే. మొత్తంగా అయితే కనుక మన రైతు సోదరులు వేసుకోవచ్చు అంటారు.
రైతు సోదరులు వేసుకోవచ్చు, బాగుంటుంది ఇది.
ఓకే. ఇదండి చూశారు కదా శ్రీరామ్ బయోసీడ్ జెనెటిక్స్ వారి
Bioseed hybrid 9766.
మొక్కజొన్న అయితే కనుక సాగు చేసినటువంటి శ్రీను గారి అభిప్రాయాన్ని. ఆయనకు తనకున్నటువంటి 3 ఎకరాల్లో 1 ఎకరం మాత్రమే కొత్తగా వచ్చింది కాబట్టి ఈ సీడ్ వేయటం జరిగింది. మిగతా 2 ఎకరాల్లో వేరే సీడ్ వేయటం జరిగింది. కానీ దీంట్లో ఎటువంటి ఎండు తెగులు రాకోకుండా మంచి దిగుబడి అయితే వచ్చింది. అలాగే నీటి ఎద్దడిని కూడా తట్టుకుని బెట్టకు గురవకోకుండా ఎప్పుడు కూడా మొక్క పచ్చగా ఉందని చెప్తున్నారు. మిగతా 2 ఎకరాల్లో దిగుబడి చూస్తే కేవలం 20-30 క్వింటాలు మాత్రమే దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి రైతు చెప్తున్నారు. అయితే ఇది కనుక చూసుకుంటే కనుక 45 క్వింటాల వరకు వస్తుందని అయితే ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. రెండోది మొక్క అంతా కూడా దృఢంగా బలంగా ఉండటం వల్ల ఎటువంటి గాలులను కూడా పడుకోకుండా గట్టిగా మంచి కాండంతో ఉందని చెప్పేసి రైతు అయితే అభిప్రాయపడుతున్నారు. కండలన్నీ కూడా మీరు చూడొచ్చు, వెనకాల చూస్తే కనుక అన్ని కండలు కూడా ఒకేసారి సమానంగా కరెక్ట్ గా ఒక 5 అడుగుల ఎత్తులో మొత్తం కండలు సమాన రీతిలో అయితే రావడం జరిగింది. గింజ కూడా మంచి రంగు ఉండటం వల్ల మార్కెట్ లో వ్యాపారస్తులు కూడా త్వరగా కొనడానికి అవకాశం ఉందని చెప్పేసి రైతు అయితే చెప్తున్నారు. ఈ సీడ్ కనుక మీరు సాగు చేసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు సంప్రదించవచ్చు. లేదంటే మీ దగ్గరలో ఉన్నటువంటి విత్తన షాప్ లో సంప్రదించినా ఈ సీడ్ అయితే అందుబాటులో ఉంటుంది. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. శ్రీను గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు చాలా thanks అండి.
సార్.
నమస్తే.